ఆ, కాలిఫోర్నియాలో శాస్త్రవేత్తలు ఏసాదేనాలోని నాసాకు చెందిన జెట్ ప్రొపల్షన్స్ ల్యాబొరేటరీ శాస్త్రవేత్తల బృందము ఈ భూమికి కొన్ని వందల సంవత్సరాల క్రితము వందల సంవత్సరాల క్రితము దూరంలో ఉన్నటువంటి వేల సంవత్సరాలు ఇంకా చాలా దూరంలో ఈ విశ్వంలో ఏం కనిపించిందటంటే అతి పెద్ద నీటి రిజర్వాయర్ కనిపించిందట. హల్లెలూయా.
హల్లెలూయా.
నీటి రిజర్వాయర్ అంటే ఈ భూమి మీద ఉన్నటువంటి సముద్రాలు, ఈ భూమి మీద ఉన్నటువంటి గొప్ప ఏంటి అండి చెప్పు శ్రీను? భూమి మీద అన్ని నీళ్లు గొప్పయా, భూమి గొప్పదా? నీళ్ళే గొప్పగా ఉంటాయి. మూడు శాతం నీళ్లు ఉంటాయి, ఒక శాతమే భూమి ఉంటుంది. అంటే ఈ భూమి మీదనే నీటి నీటి నీరు ఎక్కువ ఉంది. సముద్రాలు ఎవరు పోవాలన్నా సముద్రాలు దాటే వెళ్ళాలి. సముద్రాలు ఎల్లలు దాటి మనము వెళ్ళాలి. ఇంకా అగాధ స- సముద్ర ఎంతో చి ఆ సముద్రంలో కూడా అగాధం లోపటికి ఇంకా పైనున్నవి ఎక్కువ తెలుసుకుంటున్నారు కానీ సముద్రంలోనే ఎక్కువ తెలుసుకోలేకపోతున్నారు. ఎందుకంటే సముద్రంలో అంతు చిక్కని ఉన్నాయి. అయితే ఈ సముద్రాలు అయితే ఎన్ని సముద్రాలు ఉన్నాయో అన్ని సముద్రాల కంటే పైన ఆకాశం మీద ఈ భూమి పైన నూట నలభై శాతం ఎక్కువ ఉన్నాయట. ఎన్ని శాతం అట? భూమి మీద ఒక్కటి ఉంటే అక్కడ ఎన్ని ఉన్నాయట? నూట నలభై ఉన్నాయట. ఒక సముద్రం అనుకోండి, అక్కడ ఎన్ని ఎన్ని సముద్రాలు ఉన్నాయట? నూట నలభై సముద్రాలు. ట్రిలియన్ రేట్లు పెద్దగా ఉన్నాయట అక్కడ. అందుకనే ఆది కాండంలో ఒకటో అధ్యాయంలో చూసినట్లయితే, ఆది కాండము ఒకటో అధ్యాయం చూడండి, రెండో వచనంలో చదవండి. అక్కడ దేవుని ఆ, భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలములపై కమ్మియుండెను, దేవుని ఆత్మ
నిరాకారముగాను శూన్యముగాను
జలములపై
ఆ జలములపై అల్లాడుచుండెను. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే ఇంకా ఇది సృష్టింపబడలే, ఈ భూమి సృష్టింపబడలే, ఈ ఆకాశం సృష్టింపబడలే, దేవుడు వేరుపరచలేదు, దేన్ని కూడా దేవుడు ఇంకా వేరుపరచలేదు. అందుకని అంటున్నాడు, చీకటి అగాధ జలములపై కమ్మియుండెను, దేవుని ఆత్మ జలములపై అల్లాడుచుండెను. అప్పుడు దేవుడు వెలుగు కమ్మని పలకగా వెలుగాయెను, వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచెను. దేవుడు చీకటిని వెలుగును వేరుపరిచి అస్తమయం ఉదయం కనుక ఒక దినమైన తర్వాత సూర్య చంద్ర నక్షత్రములు వాటిని రకరకాల అన్ని దేవుడు ఏం చేసిండండి?
సృష్టించాడు. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ పాయింట్ లో దేవుని ఆత్మ జలములపై అల్లాడుతుంది. ఇప్పుడు ఎక్కువ ఏమున్నాయండి? జలములు. దేవుడు అందుకని అంటాడు ఇక్కడ ఆ ఆదికాండము ఆరో అధ్యాయము ఒకటో అధ్యాయం ఆరు ఏడు వచనాలు, ఇదే ఒకటో అధ్యాయము ఆరు ఏడు వచనాలు చూడండి. మరియు దేవుడు జలముల మధ్య ఒక విశాలము కలిగి ఆ జలములను ఈ జలములను వేరుపరచును గాక అని పలికెను.
దేవుడు జలముల మధ్య నొక్క విశాలము ఆ జలములను ఈ జలములను వేరుపరచునుగాక.
హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే మొత్తం జలమలమై జలమయమై ఉన్నది. ఏందట? సముద్రం కిందనే కాదు, ఇప్పుడు ఎక్కడుందట సముద్రం? ఈ రోజు వాక్యాన్ని బట్టి సముద్రం ఎక్కడుందట?
పైన.
పైన, క్రింద. ఇదంతా మొత్తం అటాచ్ అయినది. దేవుని ఆత్మ అల్లాడుతా ఉన్నది. అందుకంటున్నాడు దేవుడు జలముల మధ్యలో ఒక విశాలము కనుగొని ఈ జలములను ఆ జలములను వేరుపరిచాడట. దేవుడు ఆ విశాలమును చేసి విశాలము క్రింద జలములను విశాలము మీద జలములను వేరుపరచగా ఆ ప్రకారమాయను. హల్లెలూయా. ఇప్పుడు ఇక్కడ నీళ్ళు ఇక్కడనే ఆగిపోయినాయి, మిగతా నీళ్ళన్నీ పైన ఉన్నాయి.
హల్లెలూయా.
ఇప్పుడు నీళ్లు పైన ఎక్కువ ఉన్నాయా కింద ఎక్కువ ఉన్నాయా?
పైన.
ఆ రైట్. గట్టిగా వర్షం పడితే అన్ని భూములు, శిలకలు, వరదలు, ఊర్లు అన్ని ఏమైపోతాయండి? కొట్టుకొని పోతాయి. అసలు నీళ్ళు ఎక్కడున్నాయి ఎక్కువ?
పైన.
మన నెత్తి మీదనే ఉన్నాయి. ఎక్కడున్నాయండి? ఇక కొంతమందికి ఈ నెత్తి మీద ఉంటాయి, ప్రతిదానికి లొడలొడలొడ ఈ నీళ్ళు ఎక్కువ వస్తాయి. వాళ్ళ సముద్రం మీద పెట్టుకున్నారు లేకపోతే కుండ మీద పెట్టుకున్నారు. ఊరికే ఏడవద్దు, ఏడ్చే టైంలో ఏడవాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
కుండ నెత్తిన పెట్టుకున్నారు. అసలు కుండ, అసలు నీళ్ళు ఎక్కడున్నాయి? పైన ఉన్నాయి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి దేవుడు వేరుపరచాడు. ఇవి అవి, ఓ దానికి అదే పుట్టింది, ఓ పైనుంచి ఒక ఉల్క ఊసిపడ్డది, అదే భూమిగా మారింది. భూమిగా మారితే నీకు ఆక్సిజన్ ఎక్కడిది? సూర్యుడు ఎక్కడి? చంద్రుడు ఎక్కడిది? అసలు ఇదంతా నీకు ఎక్కడి నుంచి వస్తుంది? దానికి అదే పడితే అన్ని సృష్టింపబడలేదు. దేవుడు చేశాడు కాబట్టి సృష్టి. ఆకుకూరలు కలుగును గాక, చెట్లు కలుగును గాక, పక్షులు కలుగును గాక, సముద్రము కలుగును గాక, చేపలు కలుగును గాక, జంతువులు కలుగును గాక. ఇవన్నీ దేవుడు పలికాడండి మన కొరకు. ఆయన మనల్ని ప్రేమించి ఒక విశాలాన్ని తయారు చేసి దేవుడు ఏం చేశాడట? కనుగొని మనకి ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకని ఇక్కడ చూసినట్టయితే దేవుడు ఆ, ఎన్నో రోజు చేశాడు చూడండి. ఆ ఇరవై ఆరు వచనం చదవండి. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము, వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని మీద ప్ర- ప్రతి జన్- జంతువులన్నింటినీ ఏలుదురుగాకనియు పలికెను. దేవుడు తన తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వారిని సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను. దేవుడు వారిని ఆశీర్వదించి ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి ఆ భూమిని ఆ లోపరుచుకొనుడి. ఆ, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని వారితో చెప్పెను. దేవుడు ఇదిగో భూమి మీద ఉన్న విత్తనముల నుంచి ప్రతి చెట్టును, విత్తనములు ఇచ్చే ప్రతి వృక్షమును ప్రతి వృక్షమును మీకు ఇచ్చి ఉన్నాను, అవి మీకు ఆహారమగును. భూమి మీద నుండు జంతువులన్నిటికీ ఆకాశ పక్షులన్నిటికీ భూమి మీద ప్రాకు సమస్త జీవులకు పచ్చని చెట్లని ఆహారమగునని పలికెను. ఆ ప్రకారము దేవుడు తాను చేసినది యావత్తు చూసినప్పుడు అది చాలా మంచిదిగా ఉండెను. అస్తమయం ఉదయం కలిగినప్పుడు ఆరవ దినమాయెను. హల్లెలూయా. అప్పటికి ఆరవ రోజు అయిందట. అంటే ఇక్కడ మనకు అర్థమవుతుంది ఏంటంటే అన్ని మన కొరకు సృష్టించాడు. హల్లెలూయా. అందుకనే ఆయన మన కొరకు సృష్టించాడు కాబట్టి మొత్తం నీళ్ళను సపరేట్ చేసిందండి. నా బిడ్డ వస్- నేను నా బిడ్డ నేను సృష్టిస్తున్నా, నా బిడ్డకు ఎట్లా ఉండాలంటే అప్ప అందమైన అంత మంచిదిగా ఉందట దేవుడు చేసినప్పుడు. ఇప్పుడు ఏమైపోయిందంటే అంత కల్మిషం అయిపోయింది లోకమంతా. ఇప్పుడు ఏమైపోయిందండి? కల్మిషం చేసినప్పుడు దేవుడు అనుకుంటున్నాడట, దేవుడు ఇక్కడను సంతోషపడ్డాడు, మంచిది అన్నాడు. నేను నరులను చేసినందుకు నా హృదయంలో నొచ్చుకుంటుంది. హృదయంలో నొచ్చుకున్నాడట, హృదయంలో ఏడ్చాడట, హృదయంలో బాధపడ్డాడట. నా ప్రజలు నా మాట వింటలేదు, నా ప్రజలు ఆ సాతాను మాట విన్నాడు. సాతానుడు ఎవరండి? సాతానుడు ఎవరండి? మీకు విషయం తెలుసా? సాతానుడు దేవుడు. ఆ, ఇదేంటండి అయ్యగారు కొత్తగా చెప్తాను, ఇదో ఇదేదో మంచిగానే ఉన్నది, చెప్తే మంచిగా ఉండు. ఆ, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాడెవరాట? ఎవరాట చెప్పండి? దేవుడాట. ఎట్లా దేవుడు? ఎట్లా దేవుడు అవుతానండి? నువ్వెందుకన్నా నువ్వు మాకు వాక్యం చెప్పకపోతే నీ తోలు తిత్తాను అలా. మీరేమనాలి? ఏమనాలి? మీరేమనాలి? మీరు వాక్యం కనుక చూపించకపోతే ఇప్పుడు నీ తోలు తిత్తా అనాలా మీరు? ఎక్కడి నుంచి? సైతాన్ దేవుడు అని చెప్తావా? యాక్చువల్గా దేవుడే, బైబిల్ చెప్తాంది చూడండి. రెండవ కొరింథీ నాలుగో వచనం. నాలుగో నేను రాసుకున్నది కూడా వచనం రాసుకోలేదు చూసినా, అయినా టక్కున దొరికింది.
నాలుగు నాలుగు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
నాలుగో అధ్యాయం నాలుగో వచనం. ఆ రైట్. ఇప్పుడు నేను ఏమన్నా సైతాను ఏమన్నా సైతాను ఎవరని చెప్పినా అంతేనా?
దేవుడు దేవుడు దేవుడు.
సైతాన్ దేవుడు కాబట్టి మరి బైబిల్లో ఉన్నదా లేదో చూపిస్తా. రైట్, చదవండి.
దేవుని స్వరూపి అయిన
దేవుని స్వరూపి అయి ఉన్న
క్రీస్తు మహిమను కనపరచుచు
క్రీస్తు మహిమను కనపరచుచు సువార్త ప్రకాశము
సువార్త ప్రకాశము వారికి ప్రకా- ప్రకాశింపకుడు
వారి ప్రకాశింపకుండు నిమిత్తము. ఆ స్పష్టంగా చదవాలి, వాళ్ళ మిస్టేక్ అయిందనుకో మళ్ళీ ఇక్కడ పొరపాటు పడుతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
రైట్, ఏంది మళ్ళీ చదువు.
ప్రకాశింపకుండు
ప్రకా ప్రకాశింపకుండు నిమిత్తము
ఈ యుగ సంబంధమైన
ఈ యుగ సంబంధమైన ఆ ఏందట?
దేవత అవిశ్వాసులైన వారి దేవత అవి
ఈ యుగ సంబంధములో ఈ యుగములో దేవత ఎవలాట? ఇప్పుడు సైతాన్ దేవత కాదా మాట? ఇప్పుడు బైబిల్ ఇప్పుడు బైబిల్ ఏమన్నది? ఈ యుగ సంబంధమైన దేవత అంటే ఏంది? దేవత అంటే ఏంది? దేవుడు అన్నట్టే కదా బైబిల్లో స్పష్టంగా రాసింది కదా. వాడు కూడా దేవుడే. ఎవడు దేవుడు? సతాను. వాడు కూడా దేవుడే. కానీ వాడు ఏం చేసిండట? ఈ యుగ సంబంధమైన దేవత
అవిశ్వాసులైన వారి
అవిశ్వాసులైన వారు.
అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు ఆ గురుడ్డితనం కలగజేస్తాడట దేవుడే.
మనోనేత్రములకు గుడ్డితనము కలుగజేసెను.
కానీ వాడు ఏం చేస్తాడంటే అవిశ్వాసులైన వారికి వారి మనోనేత్రము వెలగకుండా గుడ్డితనం కలగజేస్తాడు. ఏమో దేవుడు అనే ఆయన చేస్తానికంటూ ఉత్తోడు ఏం చేయలేడు కాబట్టి వాడు దేవుడు కాబట్టి వాడు చేస్తాడు. ఇప్పుడు దేవుడే కదా అన్ని బాగు చేసేది, దేవుడే కదా అన్ని స్వస్థపరిచేది, దేవుడే కదా తప్పించేది కూడా. అంటే వీడు ఏ దేవుడు అంటే చెడ్డ దేవుడు. వీడి యొక్క పేరు ఏం దేవుడు అండి? ఇప్పుడు వాడు దేవుడు అని రాయబడి ఉందా లేదా బైబిల్లో? మళ్ళీ మళ్ళీ ఒక్కసారి చదువుతాను చదువుతాను వినండి. దేవుని స్వరూపి అయిన క్రీస్తు మహిమను కనపరచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండా నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత ఏమన్నది? ఈ దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గ్రుడ్డితనము కలగజేసేను. దేవతే కానీ మంచి పనులు చేస్తలేదట. దేవతే కానీ పాపం చేస్తుందట. దేవత దేవత అంటారు. నిజంగా అంతకుముందు వారికి ఉన్న పని ఏం పని? దేవుని దగ్గర దేవుని స్తుతించే పని, దేవుణ్ణి ఆరాధించే పని. ఆరాధన నాయకుడు. ఇప్పుడు ఆరాధన నాయకుడు వచ్చి ఆరాధన నాయకుడిగా ఆరాధన నడిపించే నాయకుడు వాడు ఎక్కడా? దేవుని దగ్గర. వాడు పడద్రోయబడ్డాడు. వాడు ఎక్కడ పడద్రోయబడ్డాడు? అందుకే నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు? ఇటు అటు సంచరించుతూ వచ్చాను. చూశారు కానీ దేవుడు ఈ జలములను ఆ జలములను వేరుపరిచాడు. ఒక భూమిని తయారు చేశాడు. ఆరిన నేల కలుగును గాక అనగానే వెంటనే ఆరిన నేల అయింది. పక్షులు ఇవన్నీ తయారు చేసిన తర్వాత మట్టిని తీసుకొని దేవుడు తన పోలిక చెప్పున అని ఊది నరునికి జీవాత్మ వచ్చేసింది. అప్పుడు అనుకున్నాడు, ఇదిగో ఎప్పుడైతే ఈ నరుడు జీవం పోసుకున్నాడో, ఎప్పుడైతే ఈ నరుడు జీవాధిపతి అయ్యాడో, దేవునితో సమానుడుగా కొంచెం తక్కువ చేశాడట అవన్నీ. హల్లెలూయా.
హల్లెలూయా.
మొట్టమొదటి మానవుని దేవుడు ఏం చేశాడట? కొంచెముతో, కొంచెం తక్కువగా, దేవుని కంటే కొంచెమే తక్కువ. దేవుడు స్నేహిస్తా ఉన్నాడు, సాయంకాలం వచ్చి మాట్లాడుతూ ఉన్నాడు. ఏ సన్న స్వరమన్నా నీవెప్పుడైనా విన్నావా? ఏ సన్న స్వరమన్నా ఏదైనా తోటలో, ఏదేను తోటలో ఆదాము చెడగా ఆ దేవుడే పిలచే, యెహోవా ఎదుటను ఆదాము దాగిన అటువాలే నీవు దాగేదవా? ఎందుకు దాచుకుంటాను? ఆయన స్వరం విన్నాడు, రోజు ఆయనతో మాట్లాడుతూ ఉన్నాడు, రోజు ఆయనతో సంభాషిస్తున్నాడు. దేవుడు నిజంగా మరి దేవుడి దగ్గర, దేవుని దగ్గర మనుషులు లేరా? దేవుని దగ్గర భూమి మీద మనుషులు ఉన్నారు, కానీ మనుషులకు భూమి మీద ఉన్న మనుషులకు ఒక లెక్క ఉంది. ఇన్ని లక్షల మంది ఉన్నారండి, ఇన్ని కోట్ల మంది ఉన్నారండి మా దేశంలోని ప్రపంచమంతా కూడా లెక్కింప కలిగినటువంటి సైన్యము మన దగ్గర ఉన్నది. లెక్కింపొచ్చు, ఇన్ని కోట్ల మంది ఉన్నారండి, ఇన్ని లక్షల మంది ఉన్నారండి, ఇన్ని కోట్ల మంది ఉన్నారని మనం లెక్క చెప్పేస్తాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
కానీ వాళ్ళదట లెక్క లేదట. హల్లెలూయా.
హల్లెలూయా.
లెక్కింపలేని సైన్యము, లెక్కింపలేని దేవదూతలు, కెరూబులు, సైన్యము, ఓ గొప్ప గొప్ప పేద సైన్యం. అంత సైన్యాన్ని వదిలిపెట్టుకొని ఉంటే ఆ దేవునికి అందుకని ఒక పేరు, గొప్ప దేవుడు. ఆ దేవునికి ఏం పేరు ఉందో తెలుసా? అందుకనే మనం పాత నిబంధన గ్రంథంలో చూస్తే సైన్యములకు అధిపతి అయిన దేవుడు. గట్టిగా చెప్పండి కొడదాము, హల్లెలూయా. ఎప్పుడైతే నేను ఈ మాట పలుకుతానో పరిశుద్ధాత్మ నన్ను ఆవరించేసింది. హల్లెలూయా. అందుకనే సైన్యములకు అధిపతి. అందుకే మనం పాట పాడతాం, అల సైన్యములకు అధిపతి అయిన ఆ యెహోవాను స్తుతించెదము. అంతే పాడండి. అల సైన్యములకు అధిపతి అయిన ఆ యెహోవాను స్తుతించెదము. వన నుండి మధుర జలములనిచ్చిన ఆ యెహోవాను స్తుతించెదము. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. ఎందుకు? ఆయనకు ఒక పేరుంది, సైన్యములకు అధిపతి అయిన దేవుడు. నువ్వు నివసించడానికి నీకు ఆయన ఏం చేశాడంటే, ఆయన ఒక గొప్ప భూమిని నీ కొరకు ఉంచాడు. మనం అందుకని అంటాడు, ఆయన భూమిని నీ కొరకు ఉంచిండు కదా, మరి నీకు ఇక్కడ సూర్యుడు ఉన్నాడు, ఇక్కడ చంద్రుడు ఉన్నాడు. అందుకని ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయంలో ఉంటది. అటు చూడండి, ప్రకటన గ్రంథం ఇరవై ఒకటి అంటాడు, అక్కడ సూర్యుడైనను చంద్రుడైనను అక్కరలేదు. హల్లెలూయా.